ఈరోజు మనం ఇక్కడ ఉన్నటువంటి ఇలా నిలబడితే శాంతకుమారి గారి నాయకత్వంలో వారి అడుగుజాడలో మనం అంతా శ్రమించి జీరోలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీని ఈరోజు అభివృద్ధి పదంలోకి తీసుకుని వచ్చి వచ్చిన తర్వాత మరి అధిష్టానం కష్టపడిన వాళ్ళకి వారి గుర్తించకుండా ఏ ఏ పని జీరో పని చేసినటువంటి వారికి వేరే వాళ్ళకి కాంగ్రెస్ టికెట్ ఇవ్వడం వల్ల ఇచ్చినప్పటికి కూడాను మరి మేము దానికి కట్టుబడి ఉన్నాం. అయినప్పటికీ ఆ గంగాధర స్వామి అనేటువంటి అభ్యర్థి ఈ రోజు వరకు కూడా మా కాంగ్రెస్ పార్టీని చర్చించకుండా, కాంగ్రెస్ పార్టీ కేడర్ని గుర్తించకుండా ఉండడం వల్ల, ఆయన ఒంటెద్దు పోకడ వల్ల మరి మనం మానసికంగా కొంత ఇబ్బందులు గురై మరి ఈరోజు మనం ఒక మంచి నాయకురాలు, మచ్చలేని నాయకురాలు మన అరకువేలి మండలంలో మరి భాస్కర్ రావు గారు పెద్ద ఆయన, ఆయన ఎంపీటీసీగా పనిచేశారు. అలాగే ఆ కాంతమ్మ గారు, సమరెడ్డి కాంతమ్మ గారు ఆయన వైస్ ఎంపీగా చేశారు. అలాగే ఇప్పుడు మన అభ్యర్థి ఆ సమరెడ్డి భవానీ గారు ఎంపీటీసీగా పనిచేసి ఆయన అపారమైనటువంటి రాజకీయంలో ఆమె దురందులు గనుక మరి వారిని ఎంచుకొని వారి మార్గంలో మనం ఈరోజు కాంగ్రెస్ పార్టీ అంతా మా ఇండిపెండెంట్ స్వతంత్ర పార్టీకి మనం బలపరుస్తున్నామని చెప్పి ప్రచారం చేస్తున్నాము. మరి ఈ రోజు నుండి ప్రచారం చేసి వారి గెలుపుకి సర్వశక్తులు ఒడ్డి మనము వాళ్ళని గెలిపిస్తామని చెప్పేసి ఈ సందర్భంగా మనం తయారు చేస్తున్నాం. మన గుర్తు ప్రెషర్ కుక్కరు, ఆ కుక్కర్ గుర్తుకి మనం ఓటు వేసి అఖండ మెజార్టీతో గెలిపించి మన ఎమ్మెల్యే అభ్యర్థిగా ఇక్కడ సమరెడ్డి భవానీ గారికి మనం గెలిపించి మన అరకు నియోజకవర్గానికి అభివృద్ధి పదంలో నడపడానికి వారి యొక్క సహసహకారాలు మన దగ్గర ఉంటుందని చెప్పేసి అందరికీ ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. సమర్థి భవానీ గారికి, సమర్థి భవానీ గారికి మన అభ్యర్థి మన అభ్యర్థి మన గుర్తు మన గుర్తు మన గుర్తు.
జై జై సమర్థ భవాని, సమర్థ భవాని, కుక్కర్, కుక్కర్.
జై భవానీ, జై భవానీ, జై భవానీ.
జై జై భవాని, జై జై భవాని, జై జై భవాని.
మన నాన్నగారికి, సమర్థ భవానీ గారికి.
అరకు నియోజకవర్గంలోని గతంలో కాంగ్రెస్ పార్టీలో తిరిగిన క్రేడర్లు అందరూ ఈరోజు మనం సమకూర్చడం జరిగింది. ఎందుకంటే ప్రభుత్వం లేనప్పుడు, పార్టీ లేనప్పుడు ఇంచుమించు ఆరు సంవత్సరాలతో పాటు శాంతికుమారి వెనకాల తిరగడం జరిగింది. అయితే దురదృష్టవశాత్తు మరి అధిష్టాన వారు మరి ఆవిడికి టికెట్ ఇవ్వకపోవడం, మరి మన గంగాధర స్వామికి టికెట్ ఇవ్వడం, వీళ్ళిద్దరు తగాదాలు కలిసి మన కార్యకర్తలందరినీ గంగాలు పెట్టేశారు. అయితే ఈ సందర్భంగా మేమందరూ కలిసి ఒక నిర్ణయానికి మేము వచ్చాం. తల్లి లేని బిడ్డల్లాగా ఉన్నప్పుడు ఏదో ఒక తల్లికి మనం ఆశ్రయించాలి కదా. కాబట్టి ఈరోజు మా యొక్క కార్యకర్తలందరూ కలిసి మా యొక్క ముద్దు బిడ్డ, గిరిజన బిడ్డ మరి కుమారికి భవానీ గారికి మన ఓట్లంతా వేసి మరి కుక్కర్ గుర్తుకి వేసి ఆవిడ్ని అచ్చండ మెజార్టీగా గెలిపించి మమ్మల్ని కేడర్లో ఉన్న మనుషుల్ని లెక్క చేయలేదు కనుక ఇండిపెండెంట్ గుర్తుని గెలిపించి మన సత్తా ఏదో చూపించాలని ఈరోజు మీరందరూ మాతో పాటు ఉన్నందుకు మరి మేమందరు కలిసి మరి గెలిపించి ఆవిడ్ని ఒక ఎమ్మెల్యేగా మనం కూర్చోబెట్టి మనకు రావాల్సిన రాయితీలన్నీను మన గిరిజన ప్రాంతాల్లో జరుగుతున్న అభివృద్ధిని నిలబెట్టుకుందామని కోరుకుంటూ మీ అందరికీ నా యొక్క ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
జై భవాని, జై జై భవాని. మన గుర్తు, మన గుర్తు, మన అభ్యర్థి, మన అభ్యర్థి.